సో నిన్నటి ఎపిసోడ్లో మెయిన్గా మాట్లాడాల్సింది నామినేషన్ గురించి. అండ్ దాంట్లో ముఖ్యంగా మాట్లాడాల్సింది అయితే తనుజ అండ్ రీతు, ఆయిషా వీళ్ళ గురించి మాట్లాడాలి. అండ్ దాని తర్వాత మిగతా వాళ్ళ గురించి కూడా మాట్లాడదాం. ఆయిషాది ఆమె అసలు యాటిట్యూడ్ అస్సలు బాగాలేదు, నిజంగా చెప్తున్నా. అసలు ఆమె ఒక ఆపోజిట్ పర్సన్ తోటి ఎట్లా మాట్లాడాలి అనేది బొత్తిగా కొంచెం కూడా తెలీదు. అండ్ స్టార్టింగ్లో వీళ్ళందరూ హోమ్ ఈ టెనెట్స్ ఓనర్స్ వీళ్ళందరూ కూడా ఫేవరిజం అని చెప్పి అట్లా ఇట్లా కొట్టుకున్నారు కదా. ఆ టాపిక్ కూడా ఇప్పుడు ఈ రోజు ఎపిసోడ్లో నాకు అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఆయిషా ఏమంటుంది రీతుని, ఏ పోవే నీ యాటిట్యూడ్ ఏంటే అని మాట్లాడుతుంది. కొంచెం అది ఎవరు మాట్లాడతారు బయట, మరి ఇంకా ఏమంటారు చెప్పడం వేస్ట్ గలీజు. అదేంటంటే నువ్వు టెలివిజన్లో ఉన్నారు, మీరు బయట బయట ఫ్రెండ్స్ మాట్లాడినప్పుడు అట్లా మాట్లాడుకుంటారు, దాంట్లో తప్పేం లేదు. అండ్ మీరు వచ్చి 1 వీక్ కావట్లేదు, ఈ రీతుని పోవే ఏంటి అని చెప్పి ఫస్ట్ టైం ఈమె ఆయిషా మాట్లాడుతుంది. నీకు లాంగ్వేజ్ రాకపోతే నేర్చుకోండి, నేర్చుకొని మాట్లాడండి, అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మీరు ఎవరికో ఏదో చేద్దాం అనుకొని మీరే ఏదో అయిపోతారు లాస్ట్కి. అండ్ రీతు కరెక్ట్ డిఫెండ్ చేసుకుంటుంది ఈ ఆయిషా మాట్లాడుతుంటే. అండ్ రీతు సైడ్ కూడా మిస్టేక్స్ ఉన్నాయి, బట్ స్టిల్ ఏంటంటే ఈ వీళ్ళందరూ కలిసి సైడ్ చేస్తున్నారు కదా, పాపం ఆమె రీతు ఆమెని సైడ్ చేస్తున్నారు అందరు కలిసి. ఆవిడ కూడా ఒక్కరే అందరినీ డిఫెండ్ చేసుకోవాలంటే చాలా కష్టం. అండ్ మీరు స్టార్టింగ్ ఈ వైల్డ్ కార్డు ఫైర్ స్టార్మ్స్ వచ్చిన దగ్గర నుండి ముగ్గురు ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా రీతుని టార్గెట్ చేశారు. రీతు, తనుజ, దివ్య ఈ ముగ్గురిని టార్గెట్ చేశారనమాట. ఇటు సైడ్ నుంచి వైల్డ్ కార్డ్స్ ఉంటే ఎవరు, మాధురి, అలాగే ఆయిషా, ఇంకొకరు రమ్య. ఈ ముగ్గురు కూడా ఇటు సైడ్ ముగ్గురిని టార్గెట్ చేశారు. ఎవరిని? దివ్యాని, అలాగే తనుజని అండ్ రీతుని. ఈ ముగ్గురిని టార్గెట్ చేశారు. ఈ ముగ్గురిని ఏంటంటే వీళ్ళు ముగ్గురు బాండ్స్ పెట్టుకున్నారు అండ్ ఇక్కడ ఏదో బంధాలు ఏర్పరచుకుంటున్నారు అని చెప్పి అంటుంది. నేను అదే ఆయిషాకి ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నా. ఆయిషా నామినేట్ చేస్తున్నప్పుడు సంజన వచ్చి మీ కొడుకు మీకు ఇస్తా అన్నాడు ఇవ్వలేదా అని అంటే, సంజన ఉండి నా కొడుకు అంతే, నా కొడుకు నేనేం నిజంగా కొడుకు కాదు అని చెప్పి అంటే, లేదు లేదండి మీకు అది ఎవరన్నారు, ఆ పాయింట్ ఎవరన్నారు అని చెప్పి అంటుంది. ఎందుకు మీకు ఒకరేమో అలా ఒకరికేమో ఇలా చూడడం ఎందుకు? మీకు ఒకవేళ హౌస్లో బంధాలు అందరికీ ఉన్నాయి ఖచ్చితంగా. నేను ఇమాన్యుయల్ ఇంకా సంజన వాళ్ళు అమ్మ నాన్న అమ్మ కొడుకు అని చెప్పి వాళ్ళిద్దరు అనుకుంటా ఉన్నారు. ఇటు సైడ్ తనుజ ఇంకా భరణి అలాగే దివ్య ఎలా అయితే ఉన్నారో ఇటు సైడ్ ఇమాన్యుయల్ సంజన కూడా అలానే ఉంది. మీరు చూస్తే ఇద్దరిని సమానంగా చూడండి, అంతే తప్ప నేను వాళ్ళనే టార్గెట్ చేస్తా అనేది ఇక్కడ మీకు తెలిసిపోతుంది. మీరు వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి తెలిసిపోతుంది. మీరు ఒకవేళ నిజంగా వాళ్ళని ఎట్లా టార్గెట్ చేశారో సంజనాని మీ కొడుకు అన్నప్పుడు సంజనాని కూడా మీరు అనాల్సింది, మీరు కూడా బంధాలు పెట్టుకుంటున్నారు, బంధాలు తీసేస్తే మంచిది అని చెప్పి. ఇమాన్యుయల్ ఏదో మీరు ఫస్ట్ 5 వీక్స్ బయట ఉండి చూసినప్పుడు ఇమాన్యుయల్ కంటెంట్ ఇస్తున్నాడు, ఇమాన్యుయల్ టాప్ 1లో ఉన్నాడు, ప్రతి వీక్ కూడా అతనికి మంచి పవర్ వస్తుంది, కిరీటం వస్తుంది, గోల్డెన్ స్టార్ అవుతున్నాడు అని చెప్పి మీరు ఈ ఇమాన్యుయల్కి ఏమనట్లేదు, అతన్ని టార్గెట్ చేయట్లేదు. ఎందుకంటే మీకు అతన్ని టార్గెట్ చేస్తే మీకు బయట ఓట్స్ పడవు, జనాలు మిమ్మల్ని బయటికి పంపిస్తారు.
సో ఇది మీ స్ట్రాటజీ, ఇట్లా ఆడుతున్నారు మీరు. అండ్ మీకు కావాల్సిన వాళ్ళనేమో టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళని అన్నా ఏం కాదు, వాళ్ళని టార్గెట్ చేసినా ఏం కాదని చెప్పి వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అండ్ ఆయిషా తనుజని సారీ ఎవరు ఈ రమ్య, ఈమె తనుజని నామినేట్ చేస్తూ పెద్ద ఏదో ఈమె ఏదో అన్నట్టు ఫీల్ అయిపోతుంది. మాట్లాడేదానికి కొంచెం అయినా ఆ సెన్స్ ఉండి మాట్లాడాలి. ఆపోజిట్ వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు అసలు తనుజ నామినేట్ చేస్తుందా నాకు రమ్య నామినేట్ చేస్తుందా అర్థం కాలే. వీళ్ళిద్దరూ ఒకరినొకరు నామినేట్ చేసుకున్నారు. బట్ లాస్ట్లో ఏంటంటే తనుజ రమ్య నామినేట్ చేసినప్పుడు కూడా రమ్యనే తనుజ కంటే ఎక్కువ మాట్లాడుతుంది. అరే తనుజ చెప్పే పాయింట్లు కూడా వినట్లేదు రమ్య. అండ్ ఇంకొకటి ఏంటి, ఆ కన్ఫెషన్ రూమ్లోకి వచ్చి వీడియోస్ చూపించారు, అది ఆ టాపిక్ మాట్లాడితే ఆ మాట్లాడు, బహిరంగంగా మాట్లాడు నాకేంటి అని చెప్పి మా అంటుంది. బహిరంగంగా మాట్లాడు ఏంటంటే ఆ రోజు ఆల్రెడీ మీరు బహిరంగంగానే బ్యాక్ బీచింగ్ చేశారు, అందరు విన్నారు కూడా, ఇంకా ఏంటి మాట్లాడతారు దాని గురించి? ఏదో ఇప్పుడు అమ్మాయి మంచిది కాదు, అమ్మాయి క్యారెక్టర్ బ్యాడ్ అని డిసైడ్ చేసి అమ్మాయి క్యారెక్టర్ అసలు మంచిది కాదని చెప్పి మీరు జనాలకి ప్రూవ్ చేయాలనుకుంటున్నారా అమ్మాయి క్యారెక్టర్ గురించి? ఏం చేస్తారు నాకు అర్థం కాదు. ఏంటంటే మీరు చేసింది బయట, మీరు చేసింది అందరూ తెలుసు. నేను రోజు రోజు ప్రతిసారి మీరు బయట ఇట్లా చేశారు అట్లా చేశారని నేను చెప్పడం కాదు, జనాలందరూ కూడా తెలుసు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలాంటి వాళ్ళని హౌస్లోకి పంపించడమే అది అసలు చాలా ఏమంటారు సిగ్గుచేటు, అది సిగ్గుమల్ల పని అది. బిగ్ బాస్ టీం ఎవరైతే చేశారో మిమ్మల్ని, ఆ మాధురిని, వీళ్ళని హౌస్లోకి పంపించడం చాలా వేస్ట్, అంటే వేస్ట్ అది. ఇక దాని గురించి మీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే, ఎంత మాట్లాడకపోతే అంత మంచిది. అండ్ లాస్ట్లో ఇంకా ఈ దివ్య గురించి మాట్లాడాలంటే దివ్య ఎవరిని మన ఆయిషాని నామినేట్ చేసింది. అండ్ సాయిని నామినేట్ చేసింది, సారీ సాయిని నామినేట్ చేసింది. సాయిని నామినేట్ చేస్తూ పాయింట్స్ చెప్తే సాయి వినట్లేదు, సాయి అరుస్తున్నాడు. అంటే ఫస్ట్ ఆపోజిట్ పర్సన్, నేను ఆమె ఏం చెప్పిందంటే మీరు ఎవరైనా చెప్పేది వినరు, ఫస్టే ఆగు ఆగు అంటారు అని అంటే నేను ఎప్పుడు చేసినా ఎప్పుడు చేసినా అంటున్నాడు. అరే మీరు కనీసం ఆ నామినేట్ చేసేటప్పుడే అంటున్నారు, అక్కడే తెలిసిపోతుంది. ఇంకా ఈ సీజన్ అంతా చూసిన వాళ్ళకి తెలీదా? మీరు వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పటి నుండి జనాలు చూస్తూనే ఉన్నారు కదా. ఏదో మీరు నేను అట్లా చేయలేదు అని చెప్పుకుంటే అది కరెక్ట్ కాదు. అండ్ జనాలు అందరూ కూడా చూస్తూ ఉంటారు, మీరు ఏది మాట్లాడినా ఏదైనా కూడా. అండ్ లైవ్ కూడా వస్తూ ఉంది కాబట్టి అన్నీ చూస్తున్నారు. అండ్ రీతు రాముని నామినేట్ చేసింది. రీతు రాముని నామినేట్ చేసినప్పుడు రాముకి వ్యాలిడ్ పాయింట్స్ చెప్పలేదు అన్నట్టు. వ్యాలిడ్ పాయింట్స్ చెప్పకపోతే రాము కరెక్ట్ డిఫెండ్ చేసుకున్నాడు. నాకు ఈ నామినేషన్స్ మొత్తంలో కూడా హైలైట్ అనిపించింది ఎవరు అంటే రాము. ఎందుకంటే కరెక్ట్ డిఫెండ్ చేశాడు. అండ్ రీతుకి ఎట్లా అంటే అసలు నువ్వు గేమ్ ఆడట్లేదు, అక్కడికి వెళ్ళి వాళ్ళని ఆడుతున్నావు, ఇక్కడికి వెళ్ళి వీళ్ళని ఆడుతున్నావు, అరే నేనేం చేయాలరా, అదే ఇట్లా సిచ్యువేషన్ ఉందే, నన్ను ఏం చేయాలి అని వాళ్ళని ఆడుతున్నావు వీళ్ళని ఆడుతున్నావు, అసలు నీ గేమే నువ్వు ఆడట్లేదు అని చెప్పి రాము కరెక్ట్ డిఫెండ్ చేశాడు. అది నాకు నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అండ్ ఇంకా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాలంటే ఇమాన్యుయల్ దగ్గర నుంచి వెళ్ళి నామినేట్ 2% అనే టికెట్ తీసుకున్నప్పుడు ఇమాన్యుయల్కి నేను తనుజని నామినేట్ చేస్తాను అని చెప్పాడంట. సో తనుజని నామినేట్ చేస్తా అని చెప్పినందుకు ఇమాన్యుయల్ అది టికెట్ ఇచ్చాడు. సో తర్వాత ఏం చేశాడు, అప్పుడు వీళ్ళ రమ్యను తనుజ ఈ నామినేషన్ జరుగుతున్నప్పుడు, ఆ సీన్ జరుగుతున్నప్పుడు తనుజ ఏం చేసింది, అరే కళ్యాణ్ నా భుజం పైన చేయి వెయ్యు, అట్లాగే నా హెడ్ పైన ప్యాంపరింగ్ చేయు అని చెప్పి అంటే సూపర్ రా సూపర్ క్యూట్ అని చెప్పి తనుజ అనింది కళ్యాణ్ని. సో అక్కడ కళ్యాణ్ ఏమైపోయిండు, తన డిసిజన్ చేంజ్ చేసుకున్నాడు. ఎందుకు, అరే ఇప్పుడు ఇంత మంచిగా నా దగ్గరకు వచ్చి ఇంత ఏమంటారు నన్ను అంటే అర్థం చేసుకొని అదేం బ్యాడ్ కాదు అని చెప్పి అనుకుంటుంది, మళ్ళీ నేను నామినేట్ చేస్తే ఇప్పుడు మళ్ళీ ఇద్దరి మధ్యలో ఉన్న రిలేషన్ అవ్వచ్చు, అది ఫ్రెండ్షిప్ లెవెల్ రిలేషన్ అవ్వచ్చు, ఏదైనా కూడా అది బ్రేక్ అవుద్దేమో అని చెప్పి అతను డిసిజన్ చేంజ్ చేసుకున్నాడు. సో మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ ఈ కళ్యాణ్ ఏవైతే పాయింట్స్ తనుజ చెప్పాలనుకున్నాడో అన్ని పాయింట్స్ రమ్య చెప్పేసింది. సో రమ్య చెప్పిన తర్వాత ఇంకా కళ్యాణ్ ఏమన్నాడు, ఆల్రెడీ నేను చెప్పేశాను కాబట్టి ఇంకా చెప్పడానికి ఏం లేదంటే ఇమాన్యుయల్ ఒప్పుకోవట్లేదు. అండ్ నేను సంజనాని నామినేట్ చేశాడు కళ్యాణ్. అండ్ ఇంకా నేను నువ్వు తనుజాని నామినేట్ చేస్తా అంటే నేను నీకు ఇచ్చిన తప్ప లేకపోతే నీకు ఇవ్వకపోతుండే అని చెప్పి ఇమాన్యుయల్ అన్నాడు. ఇది కరెక్ట్ కాదు, అసలుకే కరెక్ట్ కాదు, ఇది నేను ఒప్పుకోను అని చెప్పి ఇమాన్యుయల్ అన్నాడు. సో కళ్యాణ్ కూడా దానికి డిఫెండ్ చేశాడు, అంటే అన్న అంటే ఏంటి ఇప్పుడు నా నామినేషన్కి అర్థం లేదా, నేను ఆల్రెడీ తనుజ నామినేట్ చేద్దాం అనుకున్నా కానీ ఆల్రెడీ చేస్తారు కాబట్టి నేను చేయలేదని కళ్యాణ్ అన్నాడు. అండ్ ఇంకా ఇమాన్యుయల్ ఏమన్నాడంటే, లేదు నువ్వు తనుజాని నామినేట్ చేస్తే ఇప్పుడు నాకున్న ఫ్రెండ్షిప్ లెవెల్ నీకున్న ఫ్రెండ్షిప్ లెవెల్ అది కొంచెం ఎక్కువ ఉంటుంది. సో నువ్వు ఏం నామినేట్ చేస్తే ఏ పాయింట్స్ చెప్తావు, ఎందుకు నామినేట్ చేస్తున్నావు, హౌస్ మొత్తం వెయిట్ చేస్తుంది, అట్నే బయట ఆడియన్స్ కూడా వెయిట్ చేస్తున్నారు, అది కావాలి ఈ హౌస్కి అని చెప్పి ఇమాన్యుయల్ టికెట్ అందుకే నీకు ఇచ్చిన అని చెప్పి అన్నాడు. బట్ ఒకవేళ కనుక ఇది జరిగితే ఈ సీజన్ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుండే, ప్రతి ఒక్కరికి క్లారిటీ వస్తుండే అసలు కళ్యాణ్ ఏంటి తనుజ ఏంటి అని చెప్పి. ఎందుకంటే అందరు కూడా కళ్యాణ్ పైన ఏం ముద్ర వేశారంటే అమ్మాయిల పిచ్చోడు అని చెప్పి కళ్యాణ్ పైన ముద్ర వేశారు. అండ్ ఇంకా ఈ తనుజ గురించి ఏం చెప్పారంటే ఈమె లీనియన్స్ ఇస్తుంది, ఈ రెండు చేతులు కలిస్తేనే క్లాప్స్ అని చెప్పి. సో ఇంకా వాళ్ళిద్దరు డైరెక్ట్ నామినేట్ అయితే అప్పుడు తెలిసేది అసలు ఎవరు ఏంటి, ఎవరి మనసులో ఏముందని చెప్పి. అండ్ తనుజ ఈ సీజన్ మొత్తంలో కూడా నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను యాక్చువల్లీ, తనుజ ఈ రమ్య నామినేట్ చేస్తున్నప్పుడు తనుజని ఒక పాయింట్ చెప్పింది, అబ్బా నాకు నెక్స్ట్ లెవెల్ అనిపించింది ఆ పాయింట్. ఏంటంటే రెండు చేతులు కలిస్తేనే క్లాప్స్, నేను లీనియన్స్ ఇస్తున్నా అని చెప్పి మీరు ఫస్ట్ వచ్చిన సెకండ్ డేకే మీరు బ్యాక్ బిచింగ్ చేస్తూ ఉన్నారు, అదంతా నేను కన్ఫెషన్ రూమ్లో చూసినా, కానీ రెండు చేతులు కలవకపోయినా కూడా ఒక్క చేత్తో విజిలేస్తే ఆ క్లాప్స్ కంటే ఎక్కువ సౌండ్ ఎక్కువ ఇంప్రెషన్ దానికి వస్తుందని చెప్పి ఈ తనుజ చెప్పింది. అది నాకు భలే అనిపించింది నిజంగా. ఒక్కొక్కసారి రెండు చేతులు కలిపి క్లాప్స్ కొట్టకపోయినా ఒక్కటే విజిల్ తోటి చాలా అంటే చాలా ఇంపాక్ట్ వస్తుంది. సో ఆ పాయింట్ తనుజ చెప్పింది, అండ్ విజిల్ కూడా వేసింది, నాకు నెక్స్ట్ లెవెల్ అనిపించింది దాని గురించి అయితే. సో అంటే ఇక్కడ ఇంత ముందుకు మనం చూసినట్టయితే ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ ఉండే కదా, సో ఇప్పుడు ఏమైపోయిందంటే wild cards versus owners tenants. అంటే ఇప్పుడు వాళ్ళ పాత కంటెస్టెంట్స్, వీళ్ళు వైల్డ్ కార్డ్స్. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మరి ఈ ఇతనికి క్యాప్టెన్కి ఒకరిని సేవ్ చేసే ఆప్షన్ వాళ్ళకు ఉంది, అతని దగ్గర అస్త్రం ఉంది అని చెప్పినప్పుడు మీరు పాత వాళ్ళ దగ్గర నుంచి ఒకరిని సేవ్ చేయొచ్చు. సో బట్ ఈయన ఏం చేశాడు, ఆయిషాని సేవ్ చేశాడు. మరి అది ఫేవరిజం కాదా? అది మీరు ఇప్పుడు గ్రూప్ గేమ్ ఆడినట్టు కాదా? సో దాని గురించి ఎవరు మాట్లాడరు. సో ఇది మొత్తంగా అయితే దీంట్లో ఫేవరిజం నడుస్తుంది బిగ్ బాస్లో. అండ్ ఏంటంటే ఇప్పుడు మొత్తంగా ఇప్పుడు 9 మెంబర్స్ దీంట్లో నామినేట్ అయితే ఇప్పుడు మాత్రం 8 మెంబర్స్ ఉన్నారు. సో మీరు ఏ కంటెస్టెంట్స్ ఈ వీక్ ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారో, ఒకవేళ డబుల్ ఎలిమినేట్ అయితే ఏ ఇద్దరు ఎలిమినేట్ అవ్వాలో అని చెప్పి అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్కి మాత్రం జియో హాట్స్టార్లోకి వెళ్ళి ఓట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఇలాంటి వీడియోస్ అన్నీ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. Until then keep watching our channel. Thank you.